Welcome to DMK Ongole Bulls YouTube channel. ఈరోజు సంజీవరావుపేట గ్రామంలో న్యూ కేటగిరీ విభాగం నిర్వహించారండి. ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగంకి వచ్చిన జత అండి, చల్లా చంద్రశేఖర్ రెడ్డి గారి న్యూ కేటగిరీ గిత్తలండి. సంజీవరావుపేట గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లాలో న్యూ కేటగిరీ విభాగం నిర్వహించారండి. ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగంకి వచ్చిన జత అండి, చల్లా చంద్రశేఖర్ రెడ్డి గారి న్యూ కేటగిరీ గిత్తలండి. సంజీవరావుపేట గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లాలో న్యూ కేటగిరీ విభాగం నిర్వహించారండి ఈరోజు. ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అండి, చల్లా చంద్రశేఖర్ రెడ్డి గారి న్యూ కేటగిరీ గిత్తలండి. చల్లా చంద్రశేఖర్ రెడ్డి గారి న్యూ కేటగిరీ గిత్తలండి.